ఓకే అమ్మా, మీరు బయలుదేరండి. ఒక్క నిమిషం కన్క్లూడ్ చేద్దాం. మాకు ఇద్దరికి కూడా ప్రోగ్రాంలు ఉన్నాయి. ఆయన ఇప్పుడు పోలవరం వెళ్ళాలి, ఆయన తొందరగా, నేను కూడా పిఠాపురం వెళ్ళాలి. ఇది.
తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోను బీజేపీ ఎందుకు ఓన్ చేసుకోలేదు? కొన్ని కారణాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఈవెన్ pawan kalyan కూడా మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో చాలా అన్యమనస్కంగానే ఉన్నారు. ఆయన మధ్యలో నేను వెళ్ళిపోతాను కూడా అన్నారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కాసేపు బుజ్జగించి అక్కడ కూర్చోబెట్టారు. ఎందుకు ఈ మేనిఫెస్టో పైన ప్రధానంగా బీజేపీ ఇంత విముఖంగా ఉంది అన్నదైతే చూడాలి. ఒకటి, ఇచ్చిన హామీలు అయితే అసాధారణ స్థాయిలో ఉన్నాయి. వాటన్నింటినీ అమలు చేయడం అన్నది సాధ్యమయ్యే పని కాదు, అది ఎవరు చెప్పినా కూడా. గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా ఇలాంటి మేనిఫెస్టో ఇచ్చినప్పుడు బాధ్యతను pawan kalyan ఎత్తినేశారు. pawan kalyan కూడా చంద్రబాబు నాయుడిని నమ్మేసి ఈ మేనిఫెస్టో, ఈ హామీల అమలు బాధ్యత నాది, నేను గ్యారంటీ అంటూ pawan kalyan చెప్పారు. కానీ ఆ తర్వాత హామీలు ఇచ్చిన చంద్రబాబు నెరవేర్చలేదు, గ్యారెంటీ ఉంటా అని షూరిటీ ఇచ్చిన pawan kalyan కూడా పత్తాలేరు ఆ సమయంలో. ఇప్పుడు ఇలాంటి హామీలే ఇచ్చారు. బీజేపీ కూడా ఈ మేనిఫెస్టోని ఓన్ చేసుకుంటే బీజేపీ కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు అతి ముఖ్యమైన అంశాలు ఏంటంటే, తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన ఈ మేనిఫెస్టోలోని కొన్ని అంశాలైతే బీజేపీ విధానాలకు పూర్తి భిన్నమైన ఉన్నాయి. కొన్ని ప్రధానంగా చూస్తే బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని బీజేపీ యాంటీ దానికి. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఈ పథకాన్ని ప్రతిపాదించినప్పుడు అక్కడ అప్పట్లో అధికారంలో ఉన్న బీజేపీ తీవ్రంగా వ్యతిరేకించింది. అదే చేస్తే బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణానికి అనుమతి ఇస్తే కొద్ది కాలం తర్వాత డీజిల్కి కూడా ఆర్టీసీ దగ్గర డబ్బులు ఉండవంటూ బీజేపీ నాయకులు మాట్లాడారు. అదొకటి. ఇక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడు అయితే అదే హామీ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ అక్కడ వ్యతిరేకించి ఇక్కడ సమర్థిస్తే బీజేపీ పరువు పోతుంది. రెండు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను మొత్తం రద్దు చేస్తాం అంటూ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ప్రకటించారు. నిజానికి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డిని వ్యూహాత్మకంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది కేంద్ర ప్రభుత్వమే ప్రతిపాదిస్తోంది. దాన్ని వివిధ రాష్ట్రాలు అమలు చేయడమా లేదా అన్నది ఆ రాష్ట్రాల మీద ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు నేను ఈ యాక్ట్నే రద్దు చేస్తా అని అంటే బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ విధానాల్ని వ్యతిరేకించినట్టుగా అవుతుంది. దాంతోపాటు ముస్లిం మైనారిటీలకు సంబంధించి బీజేపీతో కలిసిన తర్వాత ముస్లిం మైనారిటీలు అయితే తెలుగుదేశం పార్టీ నుంచి కాస్త దూరంగా వెళ్ళిపోయారు. గతంలో కొద్ది ఓట్లు పడతాయనుకున్నారు, కానీ బీజేపీతో పొత్తు ఖాయమైన తర్వాత చాలామంది తెలుగుదేశం పార్టీ కూటమికి దూరంగా వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో మైనార్టీల్ని బుజ్జగించేందుకు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో అయితే కొన్ని ప్రత్యేకమైన వరాలు ప్రకటించారు. వాటికి బీజేపీ విధానాలే వ్యతిరేకం, బీజేపీ కంప్లీట్గా వ్యతిరేకం. ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్ళకే పింఛను ఇస్తానని చంద్రబాబు నాయుడు చెప్పారు. హజ్ యాత్రకు వెళ్ళే ఒక్కో ముస్లింకి లక్ష రూపాయలు ఇస్తామంటూ కూడా మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇమాములు మౌజాల్లో కూడా గౌరవ వేతనం ఇస్తామని చెప్పారు. యాక్చువల్లీ ఈ హామీ రెండు వేల పద్నాలుగులో కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో, కానీ అమలు చేసింది లేదు. ఇప్పుడు మళ్ళీ అదే హామీ కూడా ఇచ్చారు. ఇలా ముస్లిం మైనార్టీలకు ఇస్తున్న ఈ ప్రత్యేకమైన హామీలన్నింటికీ బీజేపీ వ్యతిరేకం. ఇక్కడ మరీ గమ్మత్తైన అంశం ఏంటంటే అటు ముస్లిమ్స్లకి వ్యతిరేకం కాకుండా ఇటు బీజేపీకి కోపం రాకుండా ఒక అంశంలో అయితే జాగ్రత్త పడ్డారు చంద్రబాబు నాయుడు.
ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకమని బీజేపీ అయితే స్పష్టంగా చెప్తుంది. అమిత్ షా కూడా పలు ప్రసంగాల్లో ముస్లిం రిజర్వేషన్లకు, మత ప్రాతిపదికన రిజర్వేషన్లకు మేము వ్యతిరేకమని చెప్పారు. ఈరోజు మేనిఫెస్టోలో చాలామంది అడుగుతున్నారు ఇప్పటికే చంద్రబాబు నాయుడిని, ఈ రిజర్వేషన్ల అంశంపై మీ స్టాండ్ ఏంటి అని. మేనిఫెస్టోలో ఏమన్నా స్టాండ్ చెప్తారేమో అనుకుంటే చెప్పలేదు, ఆ అంశాన్నే ప్రస్తావించలేదు. ఒకవేళ తాము ముస్లిం రిజర్వేషన్లకు అనుకూలం అని చెబితే బీజేపీకి కోపం వస్తుంది, లేదు మేము కూడా ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకమే అంటే ముస్లిమ్స్కి కోపం వస్తుంది. కాబట్టి ఆ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు దాటివేశారు, మేనిఫెస్టోలో ఆ అంశాన్ని అసలు ప్రస్తావించకుండానే దాటేశారు. సో ఇలా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసినప్పటికీ కూడా చాలా అంశాల్లో బీజేపీకి తెలుగుదేశం పార్టీకి మధ్య పొందు పొత్తు కుదరడం లేదు, పొంతన లేదు. ఒకవేళ లోపల బీజేపీకి మద్దతు ఇవ్వాలని ఈ అంశాల్లో చంద్రబాబు నాయుడుకు ఉన్నా కూడా ఎక్కడ కొద్ది కొన్ని సెక్షన్ల ఓటర్లు వ్యతిరేకం అవుతారన్న భయం కూడా తెలుగుదేశం పార్టీలో ఉంది. అట్ the same time ఈ విషయాల్లో బీజేపీతో బీజేపీకి వ్యతిరేకంగా పోరాడే శక్తి కూడా లేదు. దాంతోనే చంద్రబాబు నాయుడు ఒక సంక్లిష్టమైన పరిస్థితుల్లో మేనిఫెస్టోను విడుదల చేసినట్టుగానే ఉన్నారు. అందుకే బీజేపీ కూడా ఓన్ చేసుకోలేదు. ఈవెన్ ఇప్పుడు pawan kalyan మొత్తం రేపు పొద్దున ఈ హామీలు అమలు చేయకపోతే చంద్రబాబు నాయుడుతో పాటు pawan kalyan కూడా తిడతారు. pawan kalyan కూడా ఆ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టోకి pawan kalyan గ్యారెంటీ ఇచ్చారు. ఈ ఈ హామీలన్నీ అమలు చేసేందుకు నేను గ్యారెంటీ ఉంటానని చెప్పారు. కానీ ఆ తర్వాత అమలు కాలేదు. దాంతో ప్రజలంతా pawan kalyan కూడా తిట్టారు. ప్రశ్నిస్తానన్నావు, హామీ ఇచ్చావు అమలుకి, మరి ఎక్కడ పోయావంటూ కూడా నిందలు ఎదుర్కొన్నారు pawan kalyan కూడా. ఈ రోజు కూడా అలాంటి పరిస్థితి ఉంటుంది రాబోయే కాలంలో. ఒకవేళ తెలుగుదేశం పార్టీ గెలిస్తే అలాంటి పరిస్థితి ఉంటుంది అని pawan kalyan కూడా తెలుసు. కానీ ఆయన మాత్రం అన్యమనస్కంగానే అంగీకరించాల్సిన పరిస్థితి. ఎందుకంటే పిఠాపురంలో ఆయన ఎమ్మెల్యేగా గెలవాలన్నా కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు, వర్మ మద్దతు అయితే అవసరం ఉంది. కాబట్టి లేదు, నేను కూడా బీజేపీ తరహాలోని ఈ మేనిఫెస్టోకు దూరంగా ఉంటాను, కేవలం పక్కన కూర్చొని మద్దతు మాత్రమే ఇస్తాను అని అంటే తనకు ఎక్కడ ఇబ్బంది వస్తుందో అని pawan kalyan కూడా ఓన్ చేసుకొని ఉంటారు. అందుకే రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో విఫలమై తనపైన విమర్శలు వచ్చినా సరే మళ్ళీ ఇప్పుడు మరోసారి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలకు pawan kalyan కూడా గ్యారెంటీ ఇస్తూ మేనిఫెస్టో మీద తన ఫోటోను కూడా వేసేందుకు అంగీకరించినట్టుగా ఉంది. మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు తన మీద వస్తున్న విమర్శలకు సమాధానం ఇచ్చేందుకు సుదీర్ఘంగా ప్రయత్నించారు. ఎప్పట్లాగే తాను సంపద ఎలా సృష్టించాను, ఈ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేశాను అంటూ సుదీర్ఘంగా ప్రసంగించేందుకు ప్రయత్నించారు. దాంతో వెయిట్ చేసిన pawan kalyan నేను వెళ్ళిపోతా అన్నారు మధ్యలో. దాంతో వెంటనే చంద్రబాబు నాయుడు సరదాగానే మీరు వెళ్తురు కానీ కాసేపు ఆగండి, ఇంకా ముగించేద్దాం, కంక్లూడ్ చేద్దాం, pawan kalyan పోలవరం వెళ్ళాలి, నేను దెందులూరు వెళ్ళాలి, మాకు పనులు ఉన్నాయి అంటూ అంతటితో ముగించేశారు. నిజానికి మీడియా సమావేశం మధ్యాహ్నం పన్నెండు గంటలకే ఉంటుంది మేనిఫెస్టో విడుదల కార్యక్రమం అని ఈరోజు పత్రికల్లో కూడా, తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లో కూడా ప్రచురించారు. కానీ మూడు తర్వాతనే మీడియా ముందుకు వచ్చారు. అది కూడా హడావిడిగా వచ్చారు.
బీజేపీ తరఫున purandeswari రాలేదు ప్రధానంగా. ఒకవేళ బీజేపీ అధ్యక్షురాలు వస్తే ఈ మేనిఫెస్టోలో బీజేపీ పాత్ర కూడా ఉంది, రాష్ట్ర అధ్యక్షురాలే అక్కడికి వచ్చారు కదా అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి బీజేపీ ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ హామీల్ని, మేనిఫెస్టోను ఓన్ చేసుకోకూడదన్న ఉద్దేశంతో purandeswari ని కూడా అక్కడికి పంపించలేదు. సరే, ఎవరో ఒకరు పోతే కూటమి కట్టిన తర్వాత మరీ బాగోదు అన్నట్టుగా ap bjp ఇన్ఛార్జిని పంపించారు. ఆయన అయితే కనీసం ఆ మేనిఫెస్టోను ముట్టుకునేందుకు కూడా అంగీకరించలేదు, వద్దు వద్దు అంటూ పంపించేశారు. మేనిఫెస్టో మీద కేవలం pawan kalyan, చంద్రబాబు నాయుడు ఫోటో మాత్రమే ఉంది. ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన బ్యానర్ పైన కనీసం బీజేపీ నరేంద్ర మోడీ ఫోటో కూడా లేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, జాతీయ అధ్యక్షుడు కావచ్చు, వాళ్ళ ఫోటోలు కూడా లేవు. కేవలం చంద్రబాబు నాయుడు, pawan kalyan ఫోటోలు మాత్రమే ఉన్నాయి. సో ఈ మేనిఫెస్టో nda manifesto కాదు, కేవలం తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో కానీ దీన్ని అయితే పరిగణించాల్సి ఉంటుంది.